హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మాది దోసకాయ దోసకాయ ఆలుగడ్డ కర్రీ అండి. చూడండి, మిక్సింగ్ కర్రీ. అందులోకి టమాటా, ముందుగా పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసుకో, అల్లం పేస్టు, పసుపు ఇవన్నీ వేసుకొని అవి వేగిన తర్వాత పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అల్లం పేస్ట్ వేగిన తర్వాత ముక్కలు వేసుకోవాలండి. దోసకాయ, ఆలుగడ్డ వేసుకొని మంచిగా కలుపుకొని సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకున్నాక అవి మంచిగా మగ్గాలి. మగ్గేదాకా మూత పెట్టుకోవాలి. కలుపుకొని మగ్గిన తర్వాత ఎల్లిపాయలు నాలుగు దంచేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి, వాసన. ఏ కూరలైనా లాస్ట్కి రెండు ఎక్కువ అవసరం, రెండు ఎల్లిపాయ రెబ్బలు వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది, కమ్మటి వాసన వస్తుంది, సూపర్ ఉంటుందండి నిజంగా. ఒకసారి ట్రై చేయండి. ఇట్లా అవి మగ్గాయి, టమాటాలు కూడా వేసుకొని కలుపుకున్నాను. ఉడికిన తర్వాత కారం అవన్నీ మగ్గిన తర్వాత కారం గింత వేసుకొని కలుపుకొని ఇంత మసాలా వేసుకొని దించుకుంటే మాత్రం సూపర్ ఉంటుందండి కర్రీ. ట్రై చేయండి ఒకసారి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆల్రెడీ ఒకసారి మౌంటేషన్ అయ్యి ఆగిపోయిందండి. చాలా కష్టపడుతుంది, చాలా ట్రై చేస్తున్నా. మీరు కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కారం కూడా వేసుకున్నాను, మగ్గింది కారం. అలాగే కొద్దిగా మసాలా కూడా వేసుకొని కాసేపు మగ్గనిచ్చి దించేసుకోవడమే. అంతే, అంత సింపుల్ అండి కర్రీ. కానీ చాలా టేస్ట్ ఉంటుంది. దోసకాయ ఆలుగడ్డ కలిపి వండుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ట్రై చేయండి, తిని చూడండి, మీరే బాగుందని చెప్తారు. చూడండి. బాయ్ అండి, ప్లీజ్ లైక్ చేయండి.